చిలకపాడులో సంక్రాంతి సంబరాలు. అలరించిన రంగవల్లులు, పులకరించిన పల్లె ప్రజలు. కేవీ రమణారెడ్డి సహకారంతో ముగ్గుల పోటీలు నిర్వహణ. సంక్రాంతి పండుగ పర్వదినాన్ని పురస్కరించుకుని ఎన్ఆర్ఐ కేవీ రమణారెడ్డి సహకారంతో మర్రిపాడు మండల పరిధిలోని చిలకపాడు గ్రామంలో చిలకపాడు టీం ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు ఎంతో అట్టహాసంగా నిర్వహించారు. ఈ ముగ్గుల పోటీలలో పాల్గొన్న మహిళలు ఎంతో ఉత్సాహవంతంగా ముగ్గులు వేసి చూపరులను అలరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మర్రిపాడు ఎస్ఐ పి విశ్వనాథ్ రెడ్డి, కేవీఆర్ తల్లిదండ్రులు కిష్టపాటి సుబ్బారెడ్డి, శుభరత్నమ్మ మరియు సర్పంచ్ సిద్ధంరెడ్డి రామమోహన్ రెడ్డి చేతుల మీదుగా 7 మందికి 2000 చొప్పున 14,000 అందించడం జరిగింది. పల్లెల్లోని సంక్రాంతి పండుగ సంస్కృతులను మరవకుండా సంక్రాంతి పండుగను అట్టహాసంగా జరుపుకునే విధంగా ప్రోత్సాహం చూపిన ఎన్ఆర్ఐ కేవీ రమణారెడ్డి కుటుంబ సభ్యులకు చిలకపాడు గ్రామస్తులు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా చిలకపాడు టీం సభ్యులు మాట్లాడుతూ గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు తన వంతు సహకారాలు అందిస్తున్న కేవీ రమణారెడ్డి కుటుంబ సభ్యులను అభినందించడంలో ఎటువంటి అతిశయోక్తి లేదని, మున్ముందు చిలకపాడు గ్రామానికి వారి సహాయ సహకారాలు పుష్కలంగా చూపగలరని అన్నారు.